రిషి అనే యువకుడు రైతు అందమైన కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఒకరోజు రిషి ఆ రైతు వద్దకు వెళ్ళి మీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. రైతు ఆ కుర్రాణ్ణి, బాబు ఆ పొలంలో నిల్చో, నేను మూడు ఎద్దులను ఒక్కొక్కటిగా పంపిస్తాను. వాటిలో ఒక ఎద్దుతోకైనా సరే నువ్వు పట్టుకోగలిగితే నువ్వు నా కూతురిని పెళ్లి చేసుకోవచ్చు అని అన్నాడు. రిషి పొలంలోకి వెళ్ళి మొదటి ఎద్దు కోసం ఎదురుచూశాడు. గోశాల గుమ్మం తెరుచుకుంది. అతను ఇప్పటి వరకు చూసిన ఎద్దులలో అతి పెద్దదైన ఎద్దు బయటకు వచ్చింది. అప్పుడు రిషి, ఇదేంటి ఇంత భయంకరంగా ఉంది, తర్వాత వచ్చే ఎద్దులు దీనికంటే చిన్నవిగా ఉంటాయనుకుంటా అని ఆ ఎద్దును పట్టుకోకుండా పక్కకు తప్పుకుంటాడు. గోశాల గుమ్మం మళ్లీ తెరుచుకుంది. రెండవ ఎద్దు బయటకు వచ్చింది. అది మొదటి ఎద్దు కంటే మరింత భయంకరంగా ఉంటుంది. అప్పుడు రిషి చివరిగా వచ్చే ఎద్దు ఖచ్చితంగా దీనికంటే చిన్నదిగా ఉంటుందనుకుని మళ్లీ పక్కకు తప్పుకున్నాడు. ఇక మూడోసారి గోశాల గుమ్మం తెరుచుకున్నప్పుడు బలహీనమైన చిన్న ఎద్దు బయటకు వచ్చింది. యువకుడు ఆనందంతో నా టైం బాగుంది అని దానిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అది చిన్నదిగా ఉండడంతో పరుగు పెట్టింది. దాంతో రిషి పరిగెత్తలేక, అరే ముందు వచ్చిన ఎద్దులలో ఏదో ఒకటి పట్టుకుని ఉంటే పోయేది అని అనుకున్నాడు. ఇలాగే మన జీవితం మనకు ఎన్నో అవకాశాలను ఇస్తుంది. ఒకసారి వాటిని వదిలేస్తే ఇంకో అవకాశం వస్తుందో లేదో.